Hi hello guys, welcome back to M S Telugu YouTube channel. ఇవాళ వచ్చేసి మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే పిల్లలకి egg ఎప్పటి నుంచి పెట్టాలి, ఎలా పెట్టాలంటే చాలామంది ఏంటంటే egg ఎప్పుడు పెట్టాలని తెలియక ఎలా పడితే అలా పెట్టేస్తూ ఉంటారు. ఆ egg అనేది ఎలా పెట్టాలన్నది మనం ఇవాళ తెలుసుకుందాం. చిన్నపిల్లలకు వచ్చేసి egg అనేది సిక్స్త్ మంత్ నుండి స్టార్ట్ చేయండి అంటే మనం అన్నప్రాసనం చేస్తాం కదండి, అప్పటి నుంచి egg అనేది స్టార్ట్ చేయొచ్చు. ఈ egg అనేది స్టార్ట్ చేయడం అంటే ఎలా స్టార్ట్ చేయాలంటే ఫస్ట్ ఏం చేయండి అంటే ఎల్లో ఉంటుంది కదండి ఎగ్లోది, egg వచ్చేసి ఎల్లో అంటే ఫుల్లీ బాయిల్డ్ egg అండి. హాఫ్ బాయిల్డ్ egg మాత్రం పెట్టొద్దు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఆమ్లెట్ కానీ అలాంటివి ఏం పెట్టకుండా ఫుల్లీ బాయిల్డ్ egg ఉంటుంది కదండి, ఆ ఎగ్లో వచ్చేసి ఈ ఎల్లో ఉంటుంది కదండి, ఈ ఎల్లో పెట్టండి. ఎందుకంటే చాలామంది ఏమనుకుంటారంటే ఎల్లో అనేది హెల్దీ కాదని చెప్పేసి వైట్ పెడుతూ ఉంటారు. బట్ ఎల్లో అనేది చాలా హెల్దీ అండి. ఎందుకంటే బేబీ యొక్క బ్రెయిన్ బ్రెయిన్ డెవలప్మెంట్కి బేబీ యొక్క బ్రెయిన్ డెవలప్మెంట్కి అండ్ ఇందులో vitamin A, D, B twelve vitamins అనేవి చాలా ఉంటాయన్నమాట. అందుకనేసి చాలామంది ఏమంటారు డాక్టర్స్ కూడా అడిగారు అనుకోండి, మీరు ఎల్లో పెట్టండి అని చెప్తారు. బట్ ఏంటంటే ఇది ఏంటంటే డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకి మాత్రం, పెద్దవాళ్ళకి డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకి మాత్రం తినొద్దు అని అంతే. పిల్లలకైతే ఈ ఎల్లో పెట్టొచ్చు అండ్ వైట్ కూడా పెట్టొచ్చు. ఫస్ట్ అనేది ఎల్లో ప్రిఫరెన్స్ చేయండి, ఎందుకంటే ఎల్లో అనేది ఈజీగా డైజెస్ట్ అవుతుంది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనం ఈ ఎల్లో పెట్టామనుకోండి, ఎల్లో పెట్టాక అంటే ఇది పిల్లలకి డైజెస్ట్ అవుతుందా అవ్వట్లేదా, ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఇట్లా అటాక్ అవుతుందా, కొందరికి ఏంటంటే egg అనేది పడదండి. అలాంటి వాళ్ళకి ఎలా ఫైండ్ అవుట్ చేయాలంటే ఫస్ట్ ఎల్లో పెట్టండి. మీరు స్టార్ట్ చేసిన రోజు ఎల్లో పెట్టాక మీకు విత్ ఇన్ వన్ టూ డేస్లో బేబీకి ఎలాంటి దద్దులు కానీ, నెక్స్ట్ వచ్చేసి ఫీవర్ కానీ, వామిటింగ్ సెన్సేషన్ కానీ ఇలాంటివి ఏం రాకుండా ఉన్నాయనుకోండి, ఆఫ్టర్ that మీరు egg అనేది కంటిన్యూ చేయొచ్చు. వైట్ కూడా వైట్ కూడా పెట్టొచ్చు అన్నమాట. ఒకవేళ ఇలాంటివన్నీ వచ్చాయనుకోండి అవాయిడ్ చేయండి, లేకపోతే మీరు ఈజీగా బేబీకి అనేది పెట్టొచ్చు అన్నమాట. egg అనేది మనం ఎప్పుడెప్పుడు ఇవ్వాలంటే టూ డేస్కి వన్స్ ఇవ్వండి. నార్మల్గా టూ డేస్కి వన్స్ ఇవ్వడం ద్వారా వాళ్ళకి egg అనేది సరిపోతుంది. డైలీ వన్ ఇవ్వాలని రూల్ ఏం లేదండి. టూ డేస్కి వన్స్ ఇవ్వడం ద్వారా వాళ్ళకి ఏంటంటే సరైన మోతాదులో ప్రోటీన్స్ కానీ విటమిన్స్ కానీ అందుతాయన్నమాట. అందుకనేసి టూ డేస్కి వన్స్ ఇవ్వండి. సరిగ్గా ఉడకని egg మాత్రం పెట్టకండి. egg అనేది చా ఫుల్లీ బాయిల్డ్ egg మాత్రమే పెట్టండి. ఆమ్లెట్స్ కానీ ఇలాంటివి ఏమి మీరు ప్రిఫర్ చేయకండి. egg అనేది టూ డేస్కి వన్స్ పెట్టడం ద్వారా ఏమవుతుందంటే బేబీ గ్రోత్కి చాలా యూజ్ అవుతుంది. Thank you అండి. Thank you for the watching my video అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you guys.